కొత్తపేట నియోజకవర్గం వ్యాప్తంగా వాడవాడలా అంబేద్కర్ జయంతి వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. కోనసీమ ముఖద్వారం రావులపాలెం ఇందిరా కాలనీ, ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామం, పెదపేట, చిన్నపేట, ఆలమూరు మండలం సందిపూడి, చింతలూరు గ్రామంలో ఉన్న ఆ మహనీయుని విగ్రహాలకు చిర్ల జగ్గిరెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ కేవలం ఒక కులానికో మతానికో చెందినవారు కాదని, ఆయన భారత జాతిని గర్వించదగ్గ గొప్ప వ్యక్తి అని, 64 సబ్జెక్టుల్లో మాస్టర్ డిగ్రీ కలిగి డాక్టరేట్ పొందిన మొదటి భారతీయుడు అని, లండన్ మ్యూజియం నందు కార్ల్ మార్క్స్ విగ్రహాలతో పాటు ఏర్పాటు చేసిన ఏకైక భారతీయుని విగ్రహం అంబేద్కర్ గారిదని, అంబేద్కర్ గారు 9 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన ప్రపంచ మేధావి అని, ఈ మహనీయుని జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని పురస్కరించుకుని మా నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అంబేద్కర్ వాదిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఏదైతే విజయవాడలో నెలకొల్పిన విగ్రహం అయి ఉండొచ్చు, ఏదైతే అంటరానితనాన్ని రూపుమాపేటువంటి విధంగా మనందరికీ కూడా రాజ్యాంగాధికారాన్ని పేద ప్రజలకు తీసుకొచ్చేటువంటి విధంగా ఆయన చేసినటువంటి సంస్కరణలు ఇవాళ కూడా మన యొక్క జీవితాన్ని మరి ఆదర్శంగా మన జీవితంలో ఉన్నాయి. రాష్ట్ర అలాగే ఏదైతే మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిగా యువతంతా కూడా తయారు కావాలా, ప్రతి ఒక్కరు కూడా బోధించు, సమీకరించు, పోరాడనేటువంటి సూత్రాల్ని మన యొక్క నిత్య జీవితంలో మనం అవలంబించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో దూసుకెళ్తారు. దాన్నే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని మరి చిన్నపిల్లలకు ఓట్లు లేవని కాకుండా చిన్నపిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చి వారందరినీ చదివిస్తే మంచి భవిష్యత్తు ఉండి వారి జీవితానికి మంచి బాటలు పడతాయనేటువంటి ఆలోచన ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఒక తలమానికంగా ఏదైతే ఎంతోమంది ముఖ్యమంత్రులు చేయొచ్చు, కానీ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా తీర్చిదిద్ది అది ఒక ఆడిటోరియంగా, ఒక మ్యూజియంగా మరి చక్కగా తీర్చిదిద్ది ఈ రోజున మరి అక్కడ విజయవాడలో నెలకొల్పడం జరిగింది. ఇది ఒక చరిత్ర. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మ్యూజియం కానీ, అక్కడ ఉన్నటువంటి మ్యూజియం కానీ, లేదా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కానీ, మరి ఒక గుడిని బడిని అదేవిధంగా ఎలా అయితే ఒక మసీదుని చర్చిని మనం దర్శించుకుంటామో అలాగే యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి అంబేద్కర్ గారి యొక్క గుడికి కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుతూ అందరికీ మరి జయంతి ఉత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.